చూపిన మార్గం. ఒక జెన్ గురువు తన మఠంలో శిష్యులను, సందర్శకులను ఉద్దేశించి ప్రసంగిస్తున్నాడు. అందరూ ఆయన బోధన శ్రద్ధగా వింటున్నారు. అంతలో భూకంపం వచ్చింది. ఆ గురువు తప్ప మిగిలిన వారందరూ భయాందోళనలతో లేచి పరుగులు తీశారు. భూకంప తీవ్రతకు గదిలోని అల్మారాలు, వాటిపైన లోపల ఉన్న వస్తువులు, గోడలకు అమర్చిన వస్తువులు కిందపడి చెల్లాచెదురైపోయాయి. వాటిని దాటుకుంటూ కొందరు పక్క గదుల్లోకి, మరికొందరు మఠం ముఖద్వారం నుంచి బయటకు పారిపోయారు. కొంతసేపటికి ప్రకంపనలు తగ్గాయి. సాధారణ పరిస్థితి ఏర్పడింది. శిష్యుల భయం, ఆందోళన తగ్గాయి. అప్పుడు గురువుగారు గుర్తొచ్చారు. అయ్యో, గురువుగారిని వదిలేసి మనం బయటకు వెళ్ళిపోయాం, తప్పు చేశాం అనుకున్నారు. జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ గురువు ఉన్న చోటుకు వచ్చారు. అక్కడ గురువు కదలకుండా మెదలకుండా నవ్వు ముఖంతో ఉన్న చోటే కూర్చొని ఉన్నాడు. శిష్యులు ఆయనకు నమస్కరించి, మహాశయ, భూకంపం వచ్చిందని మేమందరం భయంతో బయటకు పరుగులు తీశాం కదా, మీరు మీకు భయం కలగలేదా? మీరెందుకు పారిపోకుండా కూర్చున్నారు అని ప్రశ్నించారు. అప్పుడు గురువు ప్రశాంతంగా, నేను పారిపోయాను. మీరు బయటకు పారిపోతే నేను నా లోపలకు పారిపోయాను. ఈ గదిలో నుంచి మరో గదిలోకి పోయినా, భవనం నుంచి బయటకు పోయినా భూకంప ప్రభావాన్ని ఎలా తప్పించుకోగలం? అందుకే ఆ ప్రభావం ఏమాత్రం ఉండని నా హృదయంలోనికి పరుగు తీశాను అన్నాడు. అంటే ఆయన గాఢమైన ధ్యానంలోకి వెళ్ళాడన్నమాట. ప్రపంచంలో భూకంపాలు, అగ్ని ప్రమాదాలు, సునామీలు ఇలా ఎన్నో విపత్తులు సంభవిస్తూ ఉంటాయి. జీవితంలోనూ ప్రమాదకరమైన సంఘటనలు చో చోటు చేసుకుంటాయి. ఆత్మీయుల మరణాలు, ఆస్తులన్నీ పోవడం లాంటి సంఘటనల వల్ల కలిగే బాధ భూకంపం కన్నా, జలప్రళయం కన్నా తక్కువేం కాదు. భూకంపాలు, వరదల నుంచి తప్పించుకోవచ్చు, కానీ వ్యక్తిగత కష్టాలు మీద పడినప్పుడు తప్పించుకోలేం, బాధపడక తప్పదు. అవి మనకు ఆందోళన, భయం కలిగించకుండా ఉండాలంటే జ్ఞానులు చూపిన మార్గం ఒక్కటే శరణ్యం. అదే బయటకు పరుగులు తీసే మనసును లోపలకు మళ్లించడం. దీనికి నిరంతర సాధన అవసరం.